పంజాబ్ మాజీ డీజీపీ మహమ్మద్ ముస్తఫా తన కొడుకు అఖిల్ అఖ్తర్ చనిపోవడాన్ని అయితే డ్రగ్స్ ఓవర్ డోస్ తీసుకోవడం వల్లే చనిపోయాడు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా డ్రగ్స్కి అలవాటు పడ్డాడు. ఆ డ్రగ్స్ వల్ల ఒకరోజు ఇంజెక్షన్ చేసుకొని ఓవర్ డోస్ వల్ల చనిపోయాడు. మా కుటుంబాన్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేశాడు. మేము కూడా ఎన్నోసార్లు కేసు ఫైల్ చేసాం, పోలీస్ కేసు కూడా పెట్టాం. నా భార్యని ఇబ్బంది పెట్టాడు, తన భార్యని ఇబ్బంది పెట్టాడు డ్రగ్స్ కోసం. ఎన్నో రకాలుగా చెప్పి చూసినా కూడా మానలేదు. మేము చండీగఢ్లో అతను డ్రగ్ మానడానికి ఒక ట్రైనింగ్ సెంటర్లో కూడా పెట్టాం. అయినా సరే అక్కడి నుంచి పారిపోయి వచ్చి వాళ్ళ అమ్మని తన భార్యని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించాడు. మేము ఎన్నోసార్లు నచ్చజెప్పాం, అయినా సరే వినలేదు. చివరికి ఓవర్ డోస్ వల్లే చనిపోయాడంటూ ఇప్పుడు మాజీ డీజీపీ మహమ్మద్ ముస్తఫా అయితే ఇప్పుడు చెప్పడం జరిగింది, ఒక వివరణ అయితే ఇచ్చాడు. అయితే అఖిల్ అఖ్తర్ ఈ నెల పదహారవ తారీఖున తన ఇంట్లో స్పృహ తప్పి పడిపోయాడు. వెంటనే కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆ తర్వాత అక్కడ డాక్టర్లు ఏమొచ్చేసి అనారోగ్య కారణాల వల్ల మృతి చెందాడని ఒక సర్టిఫికేట్ ఇచ్చి పంపించేశారు. కానీ తన స్నేహితుడు మాత్రం దీని వెనక పెద్ద కుట్రే ఉంది, అతడు చనిపోలేదు, నా స్నేహితుడిని ఇంట్లో వాళ్ళు ఎవరో చంపేశారు అంటూ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు కదా. దాని గురించి ఇప్పుడు తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. అలాగే పోలీసులు కూడా కుటుంబ సభ్యుల మీద కేసు అయితే నమోదు చేశారు. దానికి ఇప్పుడు ఈ డీజీపీ మహమ్మద్ ముస్తఫా స్పందిస్తూ, మమ్మల్ని చంపడానికి, మొత్తానికి నన్ను అరెస్ట్ చేయడానికి ఏదో కుట్ర జరుగుతోంది తప్ప నిజానికి నా కొడుకు చనిపోవడంలో మా పాత్ర ఏమీ లేదు, అవి నిజానిజాలు బయటపడతాయి, నా కొడుకు మాత్రం పద్దెనిమిది సంవత్సరాలుగా డ్రగ్స్ వాడుతున్నాడు, అందుకే చనిపోయాడు అని ఇప్పుడు ఇతను చెప్తున్నాడు. కానీ ఆ రోజు మాత్రం ఈ విషయాలు చెప్పలేదు. మరి డ్రగ్స్ వాడుతున్నప్పుడు డాక్టర్లు డ్రగ్స్ వాడి ఓవర్ డోస్ అవ్వడం వల్లే చనిపోయాడని చెప్పాలి. మరి ఆ రోజు అలాగే డాక్టర్లు ఏం చెప్పలేదు. ఇప్పుడు ఆ డాక్టర్ల మీద కూడా అనుమానం వచ్చింది. పోలీసులు ఆ విధంగా కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఇంకా నిజ నిజాలు ఏంటనేవి ఇంకా ఎంక్వైరీలో తేలుతాయి.